Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
మహారాష్ట్రలోని బీడ్ జిల్లా వద్వాని మండలం గట్కి గ్రామంలో కొత్తగా నిర్మిస్తున్న రోడ్డు రోడ్డును పర్యవేక్షించేందుకు వెళ్లిన ఇంజనీర్ల బృందం. అదే సమయంలో అటుగా వెళ్తున్న లారీ ఒక్కసారిగా బోల్తా పడడంతో పరుగులు పెట్టిన ఇంజనీర్ల బృందం. సోషల్ మీడియాలో వీడియో వైరల్.
बीड जिल्ह्यातील वडवणी वडवणी तालुक्यातील हे आहे सोन्नाखोटा. या रस्त्यावर कार्यकारी अभियंता हे आले होते आणि याच पुलाचं काम गेल्या आठ दिवसापासून सुरू आहे. मात्र या ठिकाणी मोठ्या प्रमाणावर जे काही विद्यार्थ्यांची शैक्षणिक नुकसान होत होतं, ते आता कुठंतरी हे प्रत्यक्ष पाहणी दरम्यान हे ट्रक सगळ्यांच्या समोर आता पुलामध्ये गेली आहे.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.